భగవద్గీత కించిదధీత గంగాజలలల వకనీకాపీత సకృదపీయేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన చర్చ. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. ఎవడైతే భగవద్గీతను కొంచెమైనా అధ్యయనం చేస్తాడో, గంగాజలాన్ని కొంచెమైనా ఆచమనం చేస్తాడో, శ్రీహరిని ఒక్కసారి అయినా అర్చన చేస్తాడో అతని గురించి యముడేమీ పట్టించుకోడు. అతనికి జనన మరణ భయం ఉండదు. ఈ శ్లోకం శ్రీ ఆనందగిరిచే చెప్పబడింది. ఆధ్యాత్మిక ప్రగతికి ఇక్కడ మూడు దివ్యమైన సాధనలు చెప్పబడినవి: గీతాధ్యయనం, గంగాజల సేవనం, మురారి పాదసేవనం. ఉపనిషత్తుల సారమైన భగవద్గీత అధ్యయనం వలన మానవ జీవిత లక్ష్యము, దానిని చేరు మార్గము తెలుస్తాయి. మానవునికి అందుబాటులో లేని ఆకాశగంగను భగీరథుడు అనేక ప్రయత్నాలతో భూమి మీదకు అవతరింపజేశాడు. ఆ ప్రవాహ ధాటిని భరించి ముందు ముందుగా భరించి మందమందంగా భూమి మీదకు విడవడానికి విడవడానికి ఆ పరమశివునికి ఒప్పించాడు. ఇది గంగానది యొక్క పురాణ గాథ. ఆధ్యాత్మికంగా ఈ ఆకాశగంగ ఒక జ్ఞానవాహిని. దీనిని పరమశివుడు పరిగ్రహించి ఋషుల ద్వారా పరంపరాగతంగా సాధకులకు అందజేసినట్లు భావించాలి. ఈ జ్ఞానగంగా జలాన్ని ఆస్వాదించడమే ఇక్కడ భావం. ఋషుల వారసులైన సద్గురువులే భక్తులకు భగవంతునితో సంధానం చేయ భగవంతునితో అనుసంధానం చేయగల సమర్థులు. మన దేశంలోని గంగానది దివ్యమైన ఆకాశగంగకు ప్రతీకం. అందుకే దానికి అంత పవిత్రత లభించింది. దాని తీరాన అనేకులైన మహాత్ములు యజ్ఞయాగాదులు, తపస్సులు చేసి ఆ నదిని పునీతం చేశారు. హిమాలయంలోని ఓషధులు ఆ జలాల పవిత్రతను, రోగ నివారణ శక్తిని ఇనుమడింపజేశాయి. అందుచేతనే మానవుడు భక్తి విశ్వాసాలతో ఆ జలంలో స్నానం చేసినా, ఆ గంగా జలాన్ని తాగినా ఆశించిన ఫలం పొందుతాడు. ముర అను రాక్షసుని శత్రువు మురారి శ్రీహరి. ముర అంటే అహంకారం అని కూడా అంటారు. అహంకారానికి శత్రువు శ్రీహరి పాదాలు. ఆ మురారిని సేవిస్తే సకల కర్మలు పాపాలు నశిస్తాయి. భగవద్గీత అధ్యయనం వలన గమ్యాన్ని తెలుసుకొని జ్ఞాన జ్ఞానగంగా ఆస్వాదిస్తూ మురారిని ధ్యానిస్తూ పరమాత్మను చేరాలి అని ఈ శ్లోకంలో ఉపదేశం. పరమాత్మను చేరిన వారికి ఇక పునర్జన్మ ఉండదు. జన్మ లేనిదే మరణం ఉండదు. మరణం లేని చోట ఇక యమునికి ప్రేయం ప్రమేయం ఏముంటుంది?